నమస్తే, కంట్రీ న్యూస్తో మీ మణిబాబు. దివంగత నేత స్వర్గీయ వైఎస్ఆర్ 76వ జయంతి వేడుకలు అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం నల్లగొండ గ్రామంలో ఘనంగా నిర్వహించారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్ ఆశయాలను.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి. ఆయన మరణించి కొన్ని సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడాను ఆయన్ని మనం ఎప్పటికి కూడా స్మరించుకునే విధంగానే ఆయన పెట్టినటువంటి అనేక కార్యక్రమాలు కావచ్చు, ఆయన చేసినటువంటి అనేక కార్యక్రమాల వల్ల ఆయన ఇంకా ఇప్పటికీ కూడాను మన మధ్య సజీవంగానే బ్రతుకున్నాడని చెప్పేసి మనం భావించవచ్చు. సో ఆయన ఆ సమయంలో ఎలా చేశాడో ఆయనకి తగ్గట్టుగానే తన తనయుడు కూడాను జగన్మోహన్ రెడ్డి గారు కూడాను అలా మనకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి అనేక విధాలుగా మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సో ఎప్పటికి కూడాను మనం ఆ జెండాని పట్టుకొని ఉండాలని, రానున్న 2029 సంవత్సరంలో కూడాను మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని చెప్పేసి అని ఈ సభాముఖంగా కోరుకుంటూ తెలియజేసుకుంటాను.
కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాజశేఖర రెడ్డి గారు అంటే సంక్షేమం, అభివృద్ధి.
అంటే నేను చెప్తేనే వాళ్ళు వింటారని చెప్పేసి నా నెంబర్ ఇచ్చారు.
కేవలం తను 5 సంవత్సరాల పరిపాలనలోనే ఈ రాష్ట్రంలో చెరగని ముద్ర ఈ రాష్ట్రంలో వేసుకున్నారు అంటే.
ఈ నాయకుడు వచ్చాకే సంక్షేమ ఫలాలంటే ఏమిటో ప్రజలకు తెలిసింది. దానికి ముందు ఎవడు గెలిచాడో ఎవడు ముఖ్యమంత్రి కూడా తెలియదు మనకు. పెన్షన్లని, ఇల్లు అని అనేక రకాల స్కీములు. మరి రైతులకి గిట్టుబాటు ధర, రైతుకి ఏ ఏ ఏ కాలంలో ఆ ఇత్తనాలు ఇవన్నీ ఇచ్చినటువంటి మహానుభావుడు ఈయన. మరి ఈయనకి చెప్పాలంటే గంటలు గంటలు సరిపోతుంది. మరి ఇక్కడ చాలామంది ఉన్నారు, 12 అవుతుంది.
ఆయన గురించి రెండు విషయాలు ప్రతి వాళ్ళు కూడా రెండు విషయాలు తన నోటంటే చెప్పాలి. మరి అదే కాపీ కొట్టు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఒక మన 3000 ఇస్తే 1000 రూపాయలు పెంచాడు. ఆ 1000 రూపాయలు తప్ప ఇప్పుడు ఏ జనాలు ఇప్పుడు ఒక్క రూపాయి కూడా ఇచ్చినటువంటి పాపాలు లేవు. ఇవాళ ఏం చెప్తారు, ఇవాళ ఉపాధి పని ఉంది, ఏ వారం పని ఆ వారం పడేది. మనం అధికారంలో ఉంటాం, ఏ వారం వెళ్ళి ఆ వారం పెట్టుకుంటాం. అవునా కాదు చెప్పండి? ఏమా ఏ వారం ఆ వారం వచ్చా? ఇప్పుడు 7 వారాలు అయినా సరే రూపాయి కూడా రాలేదు. మరి మీరు దీన్ని ఒక చుట్టూ గుర్తించండి. మన కార్యకర్తలంతా ఆలోచించారు. ఒక్క కార్యకర్త కాదు, నువ్వు ఉన్నవని ఒక ఆడపడుతున్నదంటే 10 మంది ఆడవాళ్ళు తయారు చేయాలి. ఇప్పుడు రాబోయే కాలం అలా చేయకపోతే రేపు రాబోయేది ఇప్పుడే మనం చాలా ఎనుకబడి ఉన్నాం. మరి మన గవర్నమెంట్ పోయాక మన టీడీపీలో ఏం చేస్తారంటే.